ఈ వీడియోలో నారికేళ దీపం అసలు ఎందుకు పెట్టాలి, ఈ దీపం పెడితే మనకు కలిగేటువంటి సమస్యలు ఎలా తొలగిపోతాయి, ఎలా పెట్టాలి, వేటి వేటిని మనం తొలగించుకోవచ్చు, ఏ బాధల నుంచి మనం విముక్తిని పొందవచ్చు, అదేవిధంగా ఈ దీపాన్ని మనం ఏ ఏ రోజుల్లో ఏ ఏ సమయంలో పెట్టాలి, ఏ మంత్రం మనం ఉచ్చరించాలి అనేటువంటి పూర్తి విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. మీరు ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కరికి కూడా మనకు ఉన్నటువంటి మొదటి సమస్య ఆర్థిక సమస్య. అది ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, లేక మనకి అప్పుల బాధలు, ఇలాంటి సమస్య అన్నీ కూడా తొలగిపోతేనే కదా మన జీవితంలో సంతోషం అనేటువంటి వెలుగు కనిపిస్తుంది. ఇలాంటి సమస్యలన్నీ తొలగిపోవడానికి, ఆర్థికంగా మనకి నిలబడడానికి, మనకు ఉన్నటువంటి ఎటువంటి కోరికైనా సరే తీరడానికి మనం ముఖ్యంగా ఈ నారికేళ దీపాన్ని పెట్టుకుంటామండి. ఈ నారికేళ దీపం పెట్టుకోవడానికి మనకి ముఖ్యంగా కావాల్సింది ఒక కొబ్బరికాయ. దేవుడికి కొడతాం కదా, అది మంచిగా ఉండే విధంగా చూసుకోండి. నీళ్లు గలగలమంటూ ఉండేలాగా చూసుకోండి. ఈ విధంగా మనం దాన్ని కొడితే సౌండ్ వచ్చేలా ఉండాలండి. ఎందుకంటే మనం దీపం పెట్టడానికి తీసుకునేటువంటి కొబ్బరికాయ కుళ్ళిపోకూడదు. సో ముందుగానే మనం అది బాగుందా లేదా అనేది చూసుకుని తెచ్చుకోవాలి. తర్వాత కొన్ని బియ్యం, ఆ తర్వాత ఒక ప్లేటు, ఒక స్టీల్ది కాకుండా మీరు ఇతర ఏవైనా సరే వెండి, రాగి, ఇత్తడి ఏదైనా తీసుకోవచ్చు. ముందుగా మనం ఏంటంటే కొబ్బరికాయని శుభ్రంగా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకోవాలండి పసుపు నీటితో. తర్వాత పెట్టేసి మనం పెట్టుకునేటువంటి ప్లేట్ని కూడా నీట్గా ఉంచుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఆ ప్లేట్కి మీరు ముందుగా గంధంతో, కుంకుమ బొట్లతోటి మీ ఈ అలంకరించుకోవాల్సి ఉంటుందండి. ఆ తర్వాత మీరు ఏంటంటే కొబ్బరికాయని తీసుకొని చక్కగా మధ్యకి రెండు ముక్కలు అయ్యేట్లుగా పగలగొట్టుకోండి. ఇప్పుడు ఒక చిప్పలో మీరు దీపం పెట్టడానికి తీసుకోండి. దానికి 5 చోట్ల గంధం పెట్టి కుంకుమ బొట్లతో అందంగా అలంకరించుకోవాలి. ఇప్పుడు ఇందాక అలంకరించుకున్న ప్లేట్లోకి కొన్ని బియ్యం పోసి చక్కగా పెట్టండి. ఆ బియ్యం పైన తర్వాత ఈ కొబ్బరికాయలు తీసుకొచ్చి పెట్టాలి. దాంట్లో మీ దగ్గర ఆవు నెయ్యి ఉన్నట్లయితే శ్రేష్టం. మాకు ఆవు నెయ్యి లేదు అనుకుంటే నువ్వుల నూనెనైనా పోసుకోవచ్చండి. ఈ రెండిట్లో దేంతో అయినా సరే దీపం పెట్టుకోవచ్చు. అలా కొబ్బరి చిప్ప మొత్తం కూడా నింపుకోండి. ఆ తర్వాత పెద్ద ఒత్తులు తీసుకోండి. ఎందుకంటే కొబ్బరికాయ అనేది పై వరకు దీపం వెలగాలి కాబట్టి మీరు పెద్దగా ఉండే విధంగా చూసుకోండి. సో 6 ఒత్తులు తీసుకోవాలి. 2 ఒత్తులను ఒక్క ఒత్తిగా తీసుకోవాలి. అప్పుడు 3 ఒత్తుల కింద అవుతాయి కదా. ఒక ఒత్తు ఏమో ఈశాన్యం దిక్కుకి చూసేలాగా పెట్టుకోండి. మరొకటి ఏంటంటే తూర్పు దిక్కు వైపు ఉండేలా పెట్టుకోండి. మరొకటి ఉత్తరం వైపుకు ఉండేలాగా పెట్టుకోండి. ఇలా ఎందుకు అంటే ఈశాన్యంలో ఈశ్వరుడు ఉంటాడు. తూర్పు వైపున మనం చూస్తూ ఉన్నటువంటి ఒత్తి వలన మనకి జనాకర్షణ అనేది పెరుగుతుంది, శత్రుబాధ అనేది నివారణ, అందరితోనూ మిత్రత్వం అనేది పెరుగుతుంది. ఇక ఉత్తర దిక్కు వేసినటువంటి ఒత్తి వలన ఏంటంటే మనకి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతూ సిరి సంపదలు కూడా కలుగుతాయి. ముందుగా మీరు నిత్యం చేసుకునేటువంటి దీపారాధన చేసుకోండి. తర్వాత ఆచమనీయం చేసుకుని గోత్రనామాలన్నీ చెప్పుకోండి. మీరు చేసేటువంటి సంకల్పం దేనికోసం అని చెప్పి ఈశ్వరుడికి విన్నవించుకోండి. ఇక మీకు ఏ సమస్య ఉందో, ఏ కోరిక ఉందో మనస్ఫూర్తిగా బాధతో ఆర్తితో విన్నవించుకోండి. మన కష్టాల నుంచి మమ్మల్ని గట్టెక్కించి మమ్మల్ని ఆదుకో పరమేశ్వర అని చెప్పి ఆయన్ని వేడుకోండి. తప్పనిసరిగా మన మొర ఆయన ఆలకిస్తారు. ఇక ఇప్పుడు ఆ నారికేల దీపాన్ని అగరబత్తితో కానీ ఏకహారతితో కానీ వెలిగించుకోండి. ఈ వెలిగించుకున్నంతసేపు కూడా మీరు దారిద్ర్య దుఃఖ దహనాయ నమఃశివాయ అనేటువంటి స్తోత్రాన్ని మీకు మొత్తం వస్తే మొత్తం చదువుకోండి. లేదండి మాకు ఈ ఒక్క నామం చెప్పుకున్నా సరిపోతుందండి, ఇది కూడా మాకు కుదరదు అనుకుంటూ శివ పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అనుకుంటూ అయినా సరే మీరు ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఇక తర్వాత ఏంటంటే మీరు శివ స్తోత్రాలు ఏవైతే వచ్చో అవి అన్నీ కూడా మీ శక్తి కొలది చదువుకోండి. ఇక తర్వాత దీపానికి ఈశ్వరునికి ధూపాన్ని దీపాన్ని సమర్పించుకోండి. తర్వాత మీ యథాశక్తి కొలది పళ్ళు, బెల్లం ముక్క, లేదు ఏదైనా సరే ప్రత్యేకమైనటువంటి నైవేద్యాన్ని కనుక ప్రిపేర్ చేస్తే వాటిని నివేదించుకోండి. మీరు పగలగొట్టినటువంటి కొబ్బరికాయలు ఇంకొక పాట ఉంటుంది కదా, దాంతో ఏదైనా సరే తీపి పదార్థం చేసి మీరు నివేదించవచ్చు. లేదు మాకు శక్తి లేదండి అంతే అనుకుంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. లేదు ఆ చిప్ప ఫలంగానే పెట్టేసి దానిలో ఒక బెల్లం ముక్కను వేసి స్వామివారికి నివేదించి ఇంటిల్లపాది ప్రసాదం కింద తప్పకుండా స్వీకరించండి. ఆ తర్వాత స్వామివారికి దీపానికి కూడా మంగళహారతులు ఇచ్చి పూజను ముగించుకోవాలండి. దీపం కొండెక్కిన తర్వాత దీపాన్ని మీరు సపరేట్గా ఏదైనా పీట మీద పెట్టుకుంటే పీటని కదిలించి తీసేయండి. మరుసటి రోజు ఏంటంటే పారే నీటిలో లేదు అంటే ఎవరూ తొక్కని ప్లేస్లో ఈ కొబ్బరి చిప్పను వేసేయాలండి. ఏదైతే సరే బియ్యం ప్లేట్లో పోసామో దాంతో పరమాన్నం వండుకొని ప్రసాదంగా స్వీకరించవచ్చు. లేదండి అంటే పక్షులకి ఆహారం కింద కూడా మీరు వేసుకోవచ్చు. ఈ దీపాన్ని ఏ ఏ రోజున వెలిగించాలి, ఎన్ని రోజులు వెలిగించాలి అంటే సోమవారం రోజున ప్రత్యేకించి కార్తీక మాసము, లేకపోతే శివరాత్రి, మాస శివరాత్రి, కార్తీక పున్నమి ఇలాంటి ప్రత్యేక రోజుల్లో వెలిగించుకోవచ్చు. అదేవిధంగా కేదారేశ్వర నోము నోచుకుంటే ఆ రోజును కూడా వెలిగించుకోవచ్చు. అలాగే మీరు సోమవారం మొదలు పెట్టుకొని కంటిన్యూస్గా ఒక 7 రోజుల పాటు ఈ దీపాన్ని వెలిగించుకోండి. మరి ఏ సమయంలో వెలిగించుకోవాలి అంటే మనకి ఈశ్వరుడు ఎప్పుడు కూడా ప్రదోష వేళ అంటే సాయంత్రం సంధ్య వేళలో సంచరిస్తూ ఉంటారు. ఆయన ఆ సమయంలో మనం వెలిగించేటువంటి ఈ దీపం ఎంతో శ్రేయోదాయకం. కాబట్టి సంధ్యా సమయాన సూర్య అస్తమయం అయిన తరువాత మీరు ఈ దీపాన్ని వెలిగించినట్లయితే చాలా మంచి జరుగుతుంది. ఈ దీపాన్ని ఎక్కడెక్కడ వెలిగించవచ్చు అండి అంటే మీరు ఇంట్లో పూజా మందిరంలో వెలిగించవచ్చు.
ஆல்மோஸ்ட் நான் பேக்கெல்லாம் பண்ணிட்டேன்.
అదేవిధంగా దేవాలయంలో కూడా మీరు వెళ్ళి అక్కడ కూడా వెలిగించుకోవచ్చు. ఇదండి, తెలుసుకున్నారు కదా నాలికేరము లేక కొబ్బరికాయ దీపం ఎలా పెట్టాలి, మనం కలిగేటువంటి ఫలితాలు ఏ ఏ రోజుల్లో ఏ ఏ సమయానికి వెలిగించాలి అనేటువంటి విషయాలు మీకు కనుక ఏమైనా సందేహాలు ఉంటే కూడా నీ వీడియో ద్వారా నివృత్తి అని అనుకుంటున్నాను.
நம்ம ரெண்டு பேருக்குமே நல்லது.
మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much అండి.
அது கூடிய சீக்கிரம் சரியாயிடும். அதுக்கு தான் பயப்படாம இருக்காங்க.